Hi friends, welcome to Bank Nifty Boss YouTube ఛానల్కి. ఈరోజు జనవరి ఏడవ తారీఖు బుధవారం. ఈరోజు ఈ వీడియోలో మనం బాగా పడితేనే కొనాలి. స్టాక్ అయినా ఆప్షన్స్ అయినా ఏదైనా సరే బాగా పడితేనే, బాగా పెరిగిన తర్వాత కాదు కదా. అలాగే కొనే ముందు ఖచ్చితంగా మీకు చార్ట్ రీడింగ్ అయితే రావాలి, రావాల్సిందే. So no chart no trading అనమాట. చార్ట్ చూడకుండా ట్రేడింగ్లోకి ఎంట్రీ తీసుకోకూడదు, అది చాలా చాలా తప్పు. అలాగే నేర్చుకుంటేనే నిలబడతారు ఫ్రెండ్స్. స్టాక్ మార్కెట్లోకి వచ్చేస్తాము, వచ్చి రాగానే ఫోర్లు సిక్స్లు ప్రతిరోజు కూడా అద్భుతమైన లాభాలు, ఐదు వేలతో పదివేలతో రోజుకి లక్ష రూపాయలు, రెండు లక్షలు, అలా అలా కోటి రూపాయలు, కోట్లు కోట్లు కోట్లు, ఇవన్నీ ప్రాక్టికల్గా కుదరదు, జరగవు, ఇవన్నీ అసంభవం అనమాట. మీరు నేర్చుకుంటే నిలబడతారు. సో ఈ విషయాల మీద నాకున్న అవగాహనని నేను మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. పూర్తి వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పటిలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఫస్ట్ టైము మీరు కనుక మన యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కంటెంట్ పొందడం కోసం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల ఎటువంటి ఆసక్తి ఉన్నా స్వింగ్ ట్రేడింగు అంటే ఈక్విటీలో పెట్టుబడి, అలాగే ఇంట్రాడే ఆప్షన్స్, స్టాక్ ఆప్షన్స్ లేదా ఇండెక్స్ ఆప్షన్స్ అంటే ఇంట్రాడే మన ఇండెక్స్లో చేసేటువంటి bank Nifty, Nifty, Sensex, fin Nifty లేదా మిడ్ క్యాప్ నిఫ్టీ, ఈ విధమైన ఇంట్రాడే కొరకు ఉపయోగపడే ఇండెక్స్ ఆప్షన్స్. అలాగే సెలెక్ట్గా అంటే మనం పెన్నీ స్టాక్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి లాంగ్ టర్మ్ కోసం. అలాగే crude and commodity, crude and కమోడిటీలో crude, natural gas చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ మధ్య మనం సిల్వర్, గోల్డ్ వీటి మీద కూడా కాస్త దృష్టి పెట్టామని చెప్పచ్చు అనమాట. వీటిలో మనం ఎంట్రీ ఎలా తీసుకోవాలి, అసలు వీటి కోసం ఎటువంటి డేటా తీసుకోవాలి, వీటిని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, వీటిలో పెట్టుబడి ఎలా పెట్టుకుంటూ వెళ్ళాలి, వీటన్నిటి మీద ఒక్కొక్కటి అంటే విడివిడిగా మనకి సబ్జెక్ట్ వైజ్ అవగాహన కార్యక్రమాలు అయితే మనం నిర్వహించుకుంటున్నాం. వీటి పట్ల మీకు ఆసక్తి ఉంటే అంటే ట్రైనింగ్ కావచ్చు లేదా మెంటర్షిప్ కోసం మీరు ఖచ్చితంగా మన వాట్సాప్ నెంబర్కి చాటింగ్ చేసి పూర్తి వివరాలు అయితే పొందవచ్చు. ఇక పూర్తి వీడియోలోకి వెళదాం. రిలయన్స్ అనేది మహాసముద్రం, కేవలం చమురు మీదే కాదు కదా. చమురు దానికి ఒక ప్రధానమైన వ్యాపకం, వ్యాపారం కూడా కాదనట్లా. అంత మాత్రం చేత రిలయన్స్ యొక్క ప్రమోటర్స్, ప్రొపరేటర్స్ వాళ్ళందరూ ముందు చూపు లేకుండా కూర్చుంటారా చెప్పండి? రిలయన్స్ ఇప్పుడు దాదాపు అన్ని రంగాల్లోకి ఎంట్రీ తీసుకుంటుంది. అప్పుడెప్పుడో మనం చిన్నప్పుడు చూసిన క్యాంపా కోలా, అలాగే కెలివినేటర్ ఫ్రిడ్జ్, ఏమైనా ఐడియా ఉందా? సో రాబోయే రోజుల్లో రిలయన్స్ దాదాపు ప్రతి రంగంలో కూడా వచ్చేస్తుంది. ఇప్పటికీ రెండు మూడు రంగాల్లో లేదని చెప్పవచ్చు. అటువంటిది ఇంకా రాబోయే రోజుల్లో చాలా మల్టీప్లెక్స్ లాగా తయారవుతుంది. కాబట్టి క్రూడ్ ద్వారా వచ్చిన ఒక చిన్న బ్యాడ్ న్యూస్ ఏదైతే ఉందో అది కంపెనీకి బ్యాడ్ న్యూసే కాదనట్లా. కాకపోతే అంత మాత్రం చేత కంపెనీ వేరే ఆల్టర్నేటివ్ మెథడ్స్లో వెళ్ళి వ్యాపారం చేయకుండా ఉంటుందా? వ్యాపారం ఆపేస్తారా? ఇప్పుడు రిలయన్స్ ఫ్రెష్గా ఆ గయానా దేశం నుంచి క్రూడ్ దిగుమతి చేసుకుంటున్నారు, అది కూడా చాలా సబ్సిడీ రేటుకి. సో అమెరికా పెట్టే ఒత్తిడికి తట్టుకొని వ్యాపారం చేయటం మన భారతదేశీయులకి, మన భారతదేశ వ్యాపారస్తులకి వెన్నతో పెట్టిన విద్య. కాకపోతే బ్లూ చిప్ స్టాక్స్ పడినప్పుడు మాత్రం ఏదో బాగా పడింది కదా అని జాలి పడి మాత్రం కొనకండి. ఎంట్రీ పాయింట్ డే క్యాండిల్లో పర్ఫెక్ట్గా చూసుకోండి. మనకి కరెక్ట్గా ఎంట్రీ పాయింట్ అయితే చెప్తుంది, మార్కెట్ చెప్తుంది, క్యాండిల్స్ చెప్తాయి. ఆ రోజు పర్ఫెక్ట్గా తీసుకోండి. అంతేగాని టోటల్గా రిలయన్స్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. రిలయన్స్ అనే కాదు, బ్లూ చిప్ స్టాక్స్ లేదా మిడ్ క్యాప్ స్టాక్స్, వీటిలో మాత్రం బ్రహ్మాండమైన ఆపర్చునిటీ వస్తాయి. వ్యాపారాలు ఏమి మూసేసుకొని వ్యాపారాలు మూసేయరు కదా రేపటి నుంచి. అందువల్ల మళ్ళీ ఇందులో ఒక మంచి ఆపర్చునిటీ వస్తుందేమో చూడాలి, ట్రాక్ చేసుకోవాలి. ఒకటి రెండు రోజులు, మూడు రోజులు, మహా అయితే వారం రోజుల్లో ఒక మంచి ఎంట్రీ పాయింట్ అయితే వస్తుంది. ఏ స్టాక్కైనా బాటం అంటూ ఉంటుంది కదా, అక్కడికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా స్టాక్ మళ్ళీ రివర్స్లో వెళ్తుంది. ఒక్కొక్కసారి వి షేప్ కూడా వెళ్ళొచ్చు. వి షేప్లో రికవర్ వచ్చినప్పుడు దాదాపు పట్టుకోవడం అసంభవం కాబట్టి ముందు నుంచి చక్కగా జాగ్రత్తగా దాన్ని ట్రాక్ చేసుకుంటూ ఎంట్రీ పాయింట్ కోసం వేచి చూడాలి. అక్కడ బ్రహ్మాండంగా ట్రేడ్ అయితే తీసుకోవచ్చు. బాగా పడింది కదా అని చెప్పి కొనమని నేను చెప్పట్లేదు, ఎక్కడ ఎలా వెయిట్ చేసి తీసుకోవాలో చెప్పే ప్రయత్నం మాత్రం చేస్తున్నాను. రిలయన్స్ కొనమని చెప్పి ఇప్పుడు నేను చెప్పట్లేదు. ట్రెంట్ ఇది మన టాటా గ్రూపుకు చెందిన మంచి కంపెనీ అని చెప్పాలి. సో ఈ కంపెనీ అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత కూడా క్వార్టర్లీ రిజల్ట్స్లో దాదాపు సెవెంటీన్ పర్సెంట్ లాభాలు వచ్చిన తర్వాత కూడా నిన్న బాగా పడింది, ఈ రోజు కూడా కొంచెం పడింది. అంత మాత్రం చేత కంపెనీ ఈ కంపెనీ కొనకూడదంటే బ్రహ్మాండంగా కొనొచ్చు. దీనికి కూడా అదే రూల్ వర్తిస్తుంది. వెయిట్ చేయాలి, చక్కటి అవకాశం వచ్చినప్పుడు బ్రహ్మాండంగా దాన్ని క్యాచ్ చేసే అవకాశాన్ని మనం వెయిట్ చేసి పట్టుకోవాల్సింది తప్ప ఇమీడియట్గా మనం దాన్ని కొనకూడదు. కాస్త ఓపికగా సహనంగా వెయిట్ చేయాలి. అలాగే ఒక ఎగ్జిట్ పాయింట్ అంటూ వస్తుంది. ఎగ్జిట్ పాయింట్ దగ్గర ఖచ్చితంగా ఎగ్జిట్ అవ్వాలి. సో సహనంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, మంచి లాభాలు అందిపుచ్చుకోవాలి. ఇదే ట్రా ఇదే కదా స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ యొక్క రహస్యం. నిన్న ట్రెంట్ దాదాపు ఎనిమిది పర్సెంట్ పడిన తర్వాత పడిన సమయంలో మన రాధాకృష్ణ దమానీ గారు ఉన్నారు కదా, డీమార్ట్ అధినేత, ఆయనకి ఆ రెండు నిమిషాల్లోనే దాదాపు నూట అరవై రెండు కోట్ల రూపాయల నష్టం అయితే వచ్చింది. అంత మాత్రం చేత ఆయన ఆ స్టాక్ నుంచి బయటకు వచ్చేస్తారంటే పొరపాటు కూడా రారు. వెయిట్ చేస్తారు, చక్కగా హోల్డింగ్లోకి వెళ్తారు, చక్కటి లాభాలు వచ్చేటప్పుడు దాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం చేస్తారు తప్ప ఆ స్టాకును తెగనమ్మి ఆ స్టాక్కి రామరామ్ బెటర్ కదా. ఎందుకంటే ఏ కంపెనీకైనా కూడా కంపెనీ తాలూకు యొక్క ఫండమెంటల్స్ ముఖ్యం తప్ప మధ్యలో వచ్చే ఈ చిన్న చిన్న జర్క్స్కి పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ అలాగే లాంగ్ ఉండే ఇన్వెస్టర్స్ ఎవరు కూడా భయపడరు, కేర్ చేయరు. జస్ట్ ఈ పీరియడ్ని క్యారీ ఆన్ చేస్తారు, just just let it go అంటారు, అంతే. సింపుల్గా వెయిట్ చేస్తారు. ఈ నెలాఖరికి మన కేంద్ర బడ్జెట్ అయితే రాబోతుంది కదా. సో ఈ సందర్భంగా గవర్నమెంట్ తన ఎక్సైజ్ డ్యూటీని బాగా పెంచింది. దీని ద్వారా సిగరెట్ల ధరలు అయితే నలభై పర్సెంట్ పెరిగాయి. సో ఈ సిగరెట్లు ఒక్కొక్కటి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రూపాయలు పెరుగుతాయి. సో సిగరెట్ ధర పెరిగినంత మాత్రాన తాగేవాళ్ళు మొత్తం మానేస్తారని చెప్పి రేపటి నుంచి పొదుపు చేస్తారని చెప్పి నేనైతే అనుకోవట్లేదు. అలాగే ఒక కంపెనీ గురించి చెప్పాలి. ఆ కంపెనీ కేవలం సిగరెట్లు మాత్రమే అమ్మదు, అది వంటగదిలోని అన్ని సరుకులు సామాన్లు అమ్ము అమ్ముతూనే ఉంటుంది. గోధుమ పిండి, కారపిండి, లేదా ఏమంటారు దాన్ని, కారము, పసుపు, రకరకాల మసాలా దినుసులు, ఆయిల్స్, Fruit juices, cool drinks, chocolates, biscuits, ఇలా రకరకాలుగా ఆ కంపెనీ అయితే డైవర్సిఫై అయింది కదా. సో అటువంటి కంపెనీకి వచ్చే నష్టం ఏమని చెప్పండి. కాకపోతే ఈ వచ్చిన జర్క్ ద్వారా స్టాక్ అయితే విపరీతంగా పడింది అనుకోండి, అదొక మంచి అవకాశంగా భావించాలి తప్ప ఆ స్టాకులో ఇక కొనుగోలు చేయరు, ఆ కంపెనీ మూసేస్తారు, ఆ కంపెనీ నుంచి ఎగ్జిట్ అయిపోండి అని ఈ మధ్య చాలామంది వీడియోలు పెడుతున్నారు. వాటిని చూసి చెప్తున్నాను, మంచి కంపెనీలు, ఫండమెంటల్ స్ట్రాంగ్గా ఉన్న కంపెనీలు ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా బాగా పడినప్పుడు చక్కగా ఎంట్రీ పాయింట్ వెతికి మంచి అద్భుత లాభాలు మనం నిలకడగా ఉంటే, సహనంగా ఉంటే ఖచ్చితంగా వస్తాయి. గత నెల డిసెంబర్ నెలలో ఎరెడా క్యాష్లో వెయిటింగ్ చేసిన వాళ్ళకి ఒక్క రూపాయి నష్టం రాలేదు. పైపెచ్చు దాదాపు పద్దెనిమిది శాతం లాభం అయితే వచ్చింది. క్రితం మంత్ కొని ఇప్పటి వరకు వెయిటింగ్ చేసిన వాళ్ళకి దాదాపు ఎయిటీన్ పర్సెంట్ లాభాలు అయితే తెచ్చిపెట్టింది. స్టాక్ ఆప్షన్స్ ఆబ్వియస్గా పోతుంది. ఐఈఎక్స్ కూడా గత నెల మనం క్యాష్లో తీసుకున్నాం. సో ఇది చాలా ఇబ్బంది పెట్టింది చెప్పచ్చు. ఒక దాదాపు పదిహేను రోజులు చాలా ఇబ్బంది పెట్టింది, బాటంకి వెళ్ళింది, కాకపోతే సస్టైన్ అయింది. ఎక్కడైతే లోయర్ లెవెల్లో క్యాచ్ చేసిన వాళ్ళు, అలాగే హోల్డింగ్ చేసిన వాళ్ళు నిన్న ఒక్కరోజు ఈ స్టాక్లో దాదాపు పదకొండు శాతం లాభాలు, ఈరోజు మరొక టూ పర్సెంట్ లాభాలు. సో మంచి స్టాక్స్ హోల్డింగ్ చేయడం ద్వారా మనకు అస్సలు ఒక్క రూపాయి నష్టం వచ్చే అవకాశమే ఉండదు. కాకపోతే పడుతున్నప్పుడు సహనంగా ఉండాలి. అవసరమైతే బాగా పడినప్పుడు, బాటమ్ అవుట్ అయినప్పుడు మరికొన్ని షేర్స్ కొని యావరేజ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. తద్వారా లాభాలకి ఎటువంటి భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. అలాగే కేవలం ప్రతిరోజు కూడా కేవలం నాలుగు నుండి ఐదు స్టాక్స్ మీద దృష్టి పెట్టండి. ఈ స్టాక్లో ఎప్పుడు ఎంట్రీ పాయింట్ దొరుకుతుందో అప్పుడు మనం క్యాష్లో తీసుకోవచ్చు, లేదా స్టాక్ ఆప్షన్ కూడా తీసుకోవచ్చు, ధైర్యంగా తీసుకోవచ్చు. సో వెయిట్ చేయాలి. దీనికోసం ఏం చేయాలి, మీరు చక్కగా ట్రైనింగ్ అయితే తీసుకోవాల్సిందే. ఈ ఛానల్కి ఏదో రెండు వందల మంది మెంబర్లు ఉన్నారు కొత్తగా పెట్టాను అనుకోకండి, మనది చాలా పాత ఛానల్. కాకపోతే ఆ పాత ఛానల్ కొంత ఆగింది, దాంతో కరస్పాండ్ చేస్తున్నాను, కన్సిడర్ చేస్తారేమో తెలియదు. నైంటీ నైన్ పర్సెంట్ కన్సిడర్ చేయకపోవచ్చు. యూట్యూబ్కి నా అవసరం ఏమని చెప్పండి, యూట్యూబ్ ఒక మహాసముద్రం, నేను ఒక చుక్క కూడా కాదు, యూట్యూబ్లో ఒక చుక్క కూడా కాదు మనం. అటువంటప్పుడు యూట్యూబ్ నా రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి మళ్ళీ ఆ ఛానల్ రీఓపెన్ చేస్తారు నేనైతే అనుకోవట్లేదు. కాకపోతే టెక్నికల్గా వాళ్ళు ఏ మిస్టేక్ చేశారో, నా పట్ల యూట్యూబ్ ఎంత నిర్దయగా నిరంకుశంగా ఎంత అన్యాయం చేసిందో యూట్యూబ్కి అయితే చెప్పాను మెయిల్స్ ద్వారా. సో కన్సిడర్ చేస్తారేమో చూద్దాం. కానీ నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు చేయకపోవచ్చు. నాకు యూట్యూబ్తో అవసరం తప్ప యూట్యూబ్కి నా అవసరం లేదు కదా. నాలాంటి వాళ్ళు కోటాను కోట్ల మంది ఉంటారు కాబట్టి నాకు యూట్యూబ్ అవసరం తప్ప యూట్యూబ్కి నాతో పెద్ద పనే లేదు, పెద్ద అవసరం కూడా కాదు. కాకపోతే నాది కొత్త ఛానల్ రెండు వందల మెంబర్లు కదా అని చెప్పి ఇది కొత్తగా వచ్చాను అనుకోకండి. మనం చాలా చాలా ఓల్డ్, పదహారు వేల ఎనిమిది వందల మంది మెంబర్లు ఉన్నది, అది అర్ధాంతరంగా ఆగిపోయింది. అందువల్ల ఈ చిన్న ఛానల్లో పెడుతున్నాను నేను. సో మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల పూర్తి అవగాహన పెంచుకొని మీకు మీరుగా ట్రేడింగ్ చేసుకోవాలి, మీకు మీరుగా ఎదగాలి, మీకు మీరుగా నిలబడాలి అన్న ఆలోచన ఉంటే నన్ను సంప్రదించండి. ఉచితంగా నేను ఏది చెప్పను, ఇవ్వను. అలాగే ఉచిత సలహాల కోసం లేదా ఈ రోజు కోసం ఒక్క స్టాక్ ఇవ్వండి, లేదు ఈ రోజు కోసం ఒక స్టాక్ ఆప్షన్ చెప్పండి అని మాత్రం దయచేసి ఫోన్ చేయకండి. నేను ఉచితంగా ఏది ఇవ్వను. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కంటెంట్ పొందడం కోసం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటి నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలాగే మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల ఎటువంటి ఆసక్తి ఉన్నా ఈ వాట్సాప్ నెంబర్కి కనెక్ట్ అయ్యి చాటింగ్ చేసి పూర్తి వివరాలు అయితే పొందండి. ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు thank you very much. Thank you. Friends, నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నాకున్న బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ ఎగ్జాక్ట్గా twenty five years in a public sector bank as a senior manager. అలాగే నాకున్న స్టాక్ మార్కెట్లో experience more than thirty five years. ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్లో నేను చూసిన, నేను పడిన అనేకమైన కష్టాల నుండి, నష్టాల నుండి నాకు నేనుగా నేర్చుకున్న అనేకమైన గుణపాఠాలతో, నేను సొంతగా డెవలప్ చేసుకున్న అనేకమైన టెక్నిక్స్తో నేను మీకు ఎడ్యుకేషన్ మరియు లెర్నింగ్ పర్పస్లో నేర్పించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. నా అనుభవాన్ని నేను మీతో పంచుకునే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. అంతే తప్ప నేను మీకు కొత్త కొత్త సాఫ్ట్వేర్లు అమ్మటం, పుస్తకాలు అమ్మటం ఇవేమీ జరగవు. అలాగే స్టాక్ మార్కెట్లో మీరు చేసే ప్రతి ట్రేడింగ్ కూడా, మీరు పెట్టే ప్రతి రూపాయికి కూడా ఎంతో కొంత నష్ట భయం అయితే ఉంటుంది. ఇది మీరు ఖచ్చితంగా గమనించండి. దీన్ని జయించాలంటే మీకు టెక్నికల్ నాలెడ్జ్ ఖచ్చితంగా కావాల్సిందే. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అద్భుతమైన టెక్నికల్ నాలెడ్జ్ నేర్చుకోండి. మీ అంతటి మీరు మీకు మీరుగా ఓన్గా ట్రేడింగ్ చేసుకునే ఒక చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. సంప్రదించండి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా, చాటింగ్ ద్వారా సంప్రదించి పూర్తి వివరాలతో పొందండి. ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు once again thank you very much. Thank you.